ఓం సాయిరామ్. మీ ఆరోగ్యం మీ చెవులోనే ఉంది, దాచి ఉంది. ఎలా చూడండి, ఈ ఇయర్ లోబ్ ఉంది కదా, దీనికి కొంచెం నూనె పెట్టండి. ఇక్కడ మీరు ఇయర్ లోబ్కి మసాజ్ చేస్తే మీకు టెన్షన్ ఉంది, స్ట్రెస్ ఉంది, డిప్రెషన్ ఉంది, అంతా రిలీజ్ అయిపోతుంది. ఇంకా ఇక్కడ మీరు మసాజ్ చేస్తే మీ మెమరీ చాలా షార్ప్ అయిపోతుంది, మీ కాన్సన్ట్రేషన్ పవర్ చాలా మంచిగా రీజ్ అవుతుంది. ఇంకా ఇక్కడ మీరు మసాజ్ చేస్తే రెండు చెవుకి, ఇక్కడ రెండు ఇయర్ లోబ్స్కి మంచిగా మసాజ్ చేయండి. ఇది మసాజ్ చేస్తే మీ కన్ను దృష్టిలో ఏమైనా ప్రాబ్లం ఉంటే కూడా క్లియర్ అయిపోతుంది. ఇప్పుడు ఇండెక్స్ ఫింగర్, సెంటర్ ఫింగర్ ఇలా పెట్టండి. ఇండెక్స్ ఫింగర్ బ్యాక్కి పోవాలి, సెంటర్ ఫింగర్ ఫ్రంట్కి రావాలి. ఇప్పుడు దీనికి మంచిగా మసాజ్ చేయండి. ఇలా ఇలా మీరు ఫిఫ్టీ టైమ్స్ మసాజ్ చేస్తే ఇక్కడ మీకు సెవెన్ ట్రిలియన్ నర్వ్స్ ఉంది. మీరు ఇక్కడ మంచిగా మసాజ్ చేస్తే అది యాక్టివేట్ అయిపోతుంది, మీ నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అయిపోతుంది, బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా యాక్టివేట్ అయిపోతుంది. మీ ఫేస్ మీద చాలా మెలస్మా, పిగ్మెంటేషన్, డార్క్ సర్కిల్స్ అన్నీ క్లియర్ అవుతుంది. పింపుల్స్ ఉంది పోతుంది. మీ ఫేస్ సీక్రెట్, మీరు మంచి గుడ్ లుకింగ్ వచ్చేస్తుంది మీ ఫేస్కి. ఇంతే కాదు, ఇప్పుడు చూడండి, ఇది మీరు ప్రెస్ చేస్తారు కదా, ఇది మీరు మంచిగా ప్రెస్ చేస్తే మీ హ్యాపీ హార్మోన్స్, ఆనందం హార్మోన్స్, మీ dopamine hormone, serotonin hormone, oxytocin hormone, ఇంకా మీ ఎండార్ఫిన్ హార్మోన్స్, ఇంకా మెలటోనైన్ హార్మోన్స్ అన్నీ మంచిగా యాక్టివేట్ అయిపోతుంది. మీకు మంచిగా డోపోమైన్తో మీకు చాలా మోటివేట్ అవుతారు మీరు. తర్వాత సెరటోనైన్తో మీకు లోపటితో మంచి ఫీలింగ్ వస్తుంది, ఆక్సిటోసిన్తో మీ సోషల్ బాండింగ్ మంచిగా ఉంటుంది. ఇప్పుడు మీకు ఎండార్ఫిన్ హార్మోన్, అది పెయిన్ రిలీవర్ హార్మోన్, అన్ని పెయిన్స్ రిలీజ్ అయిపోతుంది. మీరు లాఫింగ్ చేయండి, క్లాపింగ్ చేయండి, అన్ని పెయిన్స్ రిలీజ్ అయిపోతుంది. ఇంతే కాదు, మెలటోనిన్ హార్మోన్స్ మీ మైండ్కి, మీకు నిద్ర వస్తలేదంటే మీ మైండ్కి చాలా కామ్ అండ్ రిలాక్స్ చేసేస్తుంది, ఇంకా సౌండ్ స్లీప్ వచ్చేస్తుంది. సో ఇది ప్రెస్ చేయండి. ఇప్పుడు మీరు ఈ ఇయర్లో ఉంది కదా, మీదికి తీసుకోండి గట్టిగా. ఇది మీదికి తీసుకుంటే మీకు సర్వైకల్లో పెయిన్ ఉంది, షోల్డర్లో పెయిన్ ఉంది, ఆర్మ్ మజల్లో పెయిన్ ఉంది, అన్ని పెయిన్స్ హెడ్ టు నెక్ దాకా ఏమైనా పెయిన్స్ ఉంటే మీరు ఖాళీ ఇయర్లోకి మీదికి పుల్ చేయండి, కిందికి చేయండి, మళ్ళీ మీదికి పుల్ చేయండి, కిందికి, మీ అన్ని పెయిన్స్ పోతుంది. ఇప్పుడు లాస్ట్ టెక్నిక్ నేర్పిస్తాను మీకు. దీనికి ప్రెస్ చేయండి. లాస్ట్లో ఇది మీరు మంచిగా గట్టిగా దీనికి ప్రెస్ చేస్తే మీకు ఇక్కడ కిందతో ఇక్కడ మనది అన్ని face head to neck points ఉంది. ఇక్కడతో మీకు షోల్డర్తో మీకు ఇక్కడ దాకా థొరాసిక్ రీజన్ దాకా, చెస్ట్ దాకా పాయింట్స్ ఉంటుంది. దాని మీద పోతే మీ అబ్డోమెన్ పాయింట్స్ ఉంది, దాని కింద పోతే మీ పెల్విక్ రీజన్ పాయింట్స్ ఉంది. సో మంచిగా దీనికి ప్రెస్ చేయండి, మసాజ్ చేయండి. మీకు కాళ్ళలో నొప్పి ఉంది, ఇక్కడ దాకా వచ్చేస్తే మీ కాళ్ళు నొప్పి కూడా పోతుంది. ప్రెస్ చేయండి, ఇంకా రిలాక్స్. తర్వాత కూల్ చేసుకోండి మీ ఇయర్స్కి. చేస్తే మీ ఆరోగ్యం మీ చేతిలోనే. ఓం సాయిరామ్.